నిజామాబాద్ జిల్లాలో సైతం వానలు దంచి కొడుతున్నాయి. నిన్న కామారెడ్డిలో చూసాము, వరద బీభత్సంతో ప్రజలు అల్లాడిపోయారు. అలాగే ఈరోజు నిజామాబాద్లో సైతం వానలు దంచి కొట్టడంతో పలు గ్రామాలను నీళ్లు ముంచెత్తుతున్నాయి. అందులో భాగంగా ధర్పల్లి మండలం వాడి గ్రామంలోకి వరద నీరు రావడంతో గ్రామం పూర్తిగా వరదమయం అయిపోయింది. హొన్నాజిపేట ముత్యాలవాగు చెరువు తెగిపోవడంతో ఊరిలోకి వరద నీరు వచ్చి పొలాలు కొట్టుకుపోయి రైతులకు
මේක శరణు శరణ మాంసం. అన్ని అన్నం జనని.
పరిస్థితి. పొలాలు ఏం లేవు అసలు, మొత్తం వాగు నీళ్ళే. రోడ్డు కూడా మొత్తం జామ్ ఇదైపోయింది. రోడ్డు మీద మొత్తం వాటర్. ఆ గంగా చేను మాత్రం మొత్తం మా పొలాలు ఏం కనిపిస్తుంది, వాళ్ళకి వాగు వస్తుంది. మొత్తం ఊరుకు నాలుగు వైపులా మొత్తం వాగే ఉంది. అక్కడ మన బ్రిడ్జ్ నుంచి అటు వాగు పోయేది కూడా మన ఆల్మోస్ట్ పెద్దమ్మ దాకా వచ్చేసింది. పెద్దమ్మ నుంచి పొలాలకి వారుతుంది, స్కూల్ వెనక దాకా వచ్చేసింది అటు. సో అందరు జాగ్రత్తగా ఉండండి.
ఇక్కడ కూడా మళ్ళా ఇటు లక్ష్మీ డౌట్ ఉందండి. మొత్తం ఎండిపోయింది. అది పోయి, అది పోయి, అది పోయి.
రామ్సాగర్ తండా చెరువు కట్ట తెగిపోయింది. కారణాన మొత్తం పొలాలన్నీ కొట్టుకుపోతున్నాయి. పొలాలకెంచి నీళ్ళు పోతున్నాయి మొత్తం. దాదాపుగా 100 ఎకరాల పైననే పోయింది. రామ్సాగర్ తండా కట్ట తెగిపోయింది. జాగ్రత్త, చింతపల్లి గ్రామవాసులు జాగ్రత్త. చింతల చెరువు కూడా కట్ట తెగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త.